ఈల గుర్తుకే! ఈల గుర్తుకే! ఏ అన్నా మంచోడు! ఏ అన్నా మంచోడు! ఏ అన్నా సేవ చేస్తాడు! ఏ అన్నా సేవ చేస్తాడు! ఏ గుర్తు మంచిది! ఏ గుర్తు మంచిది! ఏ అన్నా మంచోడు! ఏ అన్నా మంచోడు! ఏ గుర్తు మంచిది! ఏ గుర్తు మంచిది! ఈల గుర్తుకే! ఈల గుర్తుకే!
గుర్తుల గుర్తుంచుకో. మల్లె పువ్వు తెలుపు, మల్లె పువ్వు తెలుపు, మల్లె పువ్వు. గౌతమన్న నాయకత్వం, గౌతమన్న గారి నాయకత్వం. విజిల్ గుర్తుకే, విజిల్ గుర్తుకే.
ఆరో వార్డు ప్రజలందరికీ నమస్కారం. నా పేరు గుల్లపల్లి తడుగ లావణ్య గౌతమ్. నేను ఆరో వార్డు నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మా గుర్తు ఈల గుర్తు. మా బ్యాలెట్ నెంబర్ 4. ఆరో వార్డు ప్రజలందరూ ఈల గుర్తుకు ఓటు వేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆరో వార్డులో ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా నేను, నా పేరు గుండ్లపల్లి గౌతమ్, నా భార్య తడక లావణ్య గారు స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉన్నారు. బ్యాలెట్ నెంబర్ 4, విజిల్ గుర్తు, ఈల గుర్తు, ఈల గుర్తు అందరూ ఓటు వేసి ప్రతి ఒక్కరు ఆరో వార్డు ప్రజలందరూ పెద్ద ఎత్తున భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు నేను ఏ పార్టీకి సంబంధం లేకుండా, అన్ని పార్టీలకు సంబంధం లేకుండా నేను ఇండిపెండెంట్లో పోటీ చేస్తున్నాను. నా ప్రజల ఆశీర్వాదంతో ముందుకెళ్తున్నా. నాకు నమ్మకం ఉన్నది, మా ఆరో వార్డు ప్రజలు, అక్క చెల్లెలు, అన్నదమ్ములందరి సహకారంతో స్వతంత్ర అభ్యర్థి బరిలో ఉన్నా కాబట్టి మా వార్డు ప్రజలందరూ నన్ను దగ్గరుండి పెద్ద మనసుతో ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం.